అందరికీ Jai sriram. నా పేరు సాయిరాం. Welcome to my channel agraganyudu. ఈ రోజు నేనైతే లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి యొక్క ఆలయానికి వచ్చిన. ఈ యొక్క ఆలయానికి 400 సంవత్సరాల ఘనమైన చరిత్ర ఉంది. సరేనా, లోపలికైతే చూద్దాం పదండి మనమైతే మొత్తం. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే కొట్టేసేయండి. వెళ్దాం పదండి. Jai sriram. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క లింబాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారికి ఘనమైన చరిత్ర ఉంది. ఇక్కడ ఎవరో ఒకరు తయారు చేసినటువంటి విగ్రహం కాదు, ఇక్కడ స్వయముగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహ స్వామి వారు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారు. చూడొచ్చు మీరు. ఇదంతా కూడాను లింబాద్రి లక్ష్మీ నరసింహ స్వామి యొక్క ఆవరణ. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ శివరాత్రికి ఉత్సవాలు జరుగుతాయి. లక్ష్మీ నరసింహ స్వామి యొక్క కళ్యాణం కూడా ఉంటుంది కాబట్టి ఈ యొక్క మండపాన్ని అయితే ఇక్కడ వేయడం జరిగింది కళ్యాణ నిమిత్తము. చూడవచ్చు మీరందరూ కూడాను. చాలా అంటే చాలా అభివృద్ధి పదంలో నడుస్తున్నది ఈ యొక్క ఆలయం అని చెప్పుకోవచ్చు. పర్వాలేదు, బాగానే అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. ఏ విధంగానైతే యాదాద్రి మహర్షి పేరు మీదుగా యాదగిరి గుట్ట అనే పేరు వచ్చిందో, ఇక్కడ కూడా లింబాద్రి అనే మహాదాసుని పేరు మీదుగానే ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారికి లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి అని పేరు రావడం జరిగింది. చాలా అంటే చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చాలా అంటే చాలా బాగుంది ఇక్కడనైతే వాతావరణం అంతా కూడాను. ఆలయ ప్రాంగణం మంచి మంచి చెట్లతో ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ నెలకొని ఉంది. చూడవచ్చు మీరందరూ కూడాను. ఇక్కడనైతే ప్రతి శనివారము అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. భోజనాలు చేయడానికి ఆ విధంగా షెడ్ అయితే కొత్తగా నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ చాలా బాగుంది. ఇది శివరాత్రికి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంతో పాటు శివ కళ్యాణానికి యాగశాల అది యజ్ఞం నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ. ఈ రథము ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణోత్సవం తర్వాత సాయంత్రము ఈ విధంగా అయితే ఈ రథంలో లక్ష్మీ నరసింహస్వామి వారిని రథంలో ఊరేగింపుగా చేస్తారు. చూడొచ్చు రథం అంతా కూడా. ముందుగా మనకైతే గరుత్మంతుడు దర్శనం ఇస్తూ ఉంటాడు, గరుత్మంతుని విగ్రహం. మనమైతే ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం పదండిగా. జై srimannarayan. మేమైతే శివరాత్రి తర్వాత మరుసటి రోజుకి రావడం జరిగింది. ఇక్కడ శివరాత్రికి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణంతో పాటుగా జాతర కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళైతే ఇక్కడ గ్రామస్తులు, ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు హుండీ లెక్కింపు చేస్తూ ఉన్నారు. అక్కడ సైడు చూడవచ్చును. ఆలయం లోపల చాలా అంటే చాలా అద్భుతంగా ఇక్కడ తయారు చేయడం జరిగింది. రంగురంగులతో పెయింటింగ్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు. ఇదంతా కూడా వాళ్ళు గ్రామస్తులు హుండీ లెక్కింపు చేస్తూ ఉన్నారు. ఈ ఆలయం చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఆలయం లోపల బయట రకరకాల పెయింట్స్తో ఈ విధంగా పెయింటింగ్ అయితే వేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే, చూడవచ్చు మీరు. ఇక్కడ శివరాత్రి సందర్భంగా 3 రోజులైతే ఉత్సవాలు ఉంటాయి. ఫస్ట్ రోజు అయితే స్వామివారికి తైలాభిషేకం, నామధారణ, కిరీటధారణ ఉంటుంది. రెండవ రోజు అయితే లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క కళ్యాణంతో పాటు శివ కళ్యాణం కూడా ఉంటుంది. ఆ విధంగా మూడవ రోజు సాయంత్రం రథోత్సవం కూడా జరుగుతుందన్నమాట. ఈ విధంగా లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క కళ్యాణము, యజ్ఞము, రథోత్సవాలతో మన ఈ లింబాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క జాతరనైతే 3 రోజుల వరకు కొనసాగుతూ ఉంటుంది. శివరాత్రి రోజున మహాన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ యొక్క జాతరకు చుట్టుపక్కల గ్రామస్తుల వారైతే చాలా అంటే చాలా వేల సంఖ్యలో రావడం జరుగుతూ ఉంటుంది. అద్భుతంగానైతే ఈ యొక్క ఆలయము చాలా అంటే చాలా బాగుంది, చూడొచ్చు మీరు అందరూ కూడాను. దేవీ దేవతల విగ్రహాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. laxmi అమ్మవారు, లక్ష్మీదేవి. ఈ పెయింటింగ్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ ఆలయం చుట్టూ, గర్భాలయం చుట్టూ మన దేవతల విగ్రహం చూస్తూ ఉన్నాము. సరస్వతి అమ్మవారు చాలా బాగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది ఇక్కడనైతే, చూడవచ్చు మీరందరూ కూడా. ఈ ఆలయంలో ప్రతి శనివారం అయితే భజన కార్యక్రమం, ఆ విధంగానైతే అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రతి శనివారము సత్యనారాయణ వ్రతం చేయించి భజన కార్యక్రమంతో పాటుగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది ఇక్కడ. ఇప్పుడైతే మీరు స్వామివారి యొక్క సర్వమంగళ విగ్రహాన్ని దర్శనం చేసుకోండి. చూడండి, లింబాద్రి లక్ష్మీనరసింహ స్వామివారి యొక్క సర్వదర్శనము. పుట్ట నుండి వెలిసినటువంటి లక్ష్మీ నరసింహ స్వామి చూడొచ్చు మీరందరూ కూడాను. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా. అదేవిధంగా ఈ యొక్క ఆలయం పక్కనే, ఈ ఆలయం లోపలనే శివ ఆలయం కూడా ఉంది, చూడొచ్చు మీరు. నందీశ్వరుడు శివాలయము. ప్రతి శనివారం కూడాను ఈ యొక్క ఆలయంలో భజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమంతో పాటుగా శ్రీ సత్యనారాయణ వ్రతం చేయించి అన్నదాన కార్యక్రమానికి అయితే భక్తులు సహకరిస్తూ ఉంటారు. మేము కూడా ఈరోజు ఈ యొక్క ఆలయంలో వ్రతం చేస్తూ ఉన్నాము. జయగిరిధర భక్తులు శ్రీ ఆనందరెడ్డి సార్ గారని చాలా ఆప్తులు మాకు.
మా సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే మా వాళ్ళందరూ అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు, వ్రతము పూజిస్తూ ఉన్నారు. చూడొచ్చు మీరు, చిన్నగా మేము ఏర్పాటు చేసుకున్నటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత పీఠం ఇది. చాలా బాగా అలంకరించడం జరిగింది మా వాళ్ళు అయితే. ఈ శనివారం అయితే మాతో పాటుగా మరొకరు కూడా ఒక జంట కూడా ఇక స్వామివారి యొక్క సన్నిధిలో వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. మా శక్తి అనుసారంగా అయితే వ్రతాన్ని చేసి ఒక 3000 రూపాయలు అయితే ఈరోజు అయితే అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. మేమైతే ఈ యొక్క ఆలయము Adilabad జిల్లా tamsi మండలం vaddadi గ్రామంలో ఉంటుంది. ఇప్పుడైతే మీరు ఒకసారి ఈ యొక్క భజన కార్యక్రమం జరుగుతూ ఉన్న చూడండి. మీరైతే మా అస్నాప గ్రామ నివాసులు శ్రీమాన్ శ్రీ ఇల్మా చిల్లింగిరెడ్డి గారు కూడా ఈ భజన కార్యక్రమానికి ప్రతి వారం వారం కూడా వస్తూ ఉంటారు.
పరమహంసనుగాను పండితుడనుగాను.
ఇప్పుడిప్పుడే మా వ్రతానికి కూడా అయిపోయింది కాబట్టి మా బంధువులు కూడా ఈ వ్రతానికి ఈ ఆలయానికి రావడం జరిగింది. అందరు కూడా శ్రద్ధగా కూర్చొని స్వామివారి యొక్క నామ సంకీర్తన భజన వింటున్నారు. మరి కాసేపట్లో స్వామివారి యొక్క మంగళహారతి జరగనుంది, చూడండి ఒకసారి. ఈ ఆలయంలో స్వామివారి యొక్క మంగళహారతి విని అందరు కూడా చాలా బాగా తరించిపోయారు. నాకు కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూడొచ్చు మీరు, భక్తజనులు కూడా భక్తులు చక్కగా ఇక్కడనే స్వామివారి యొక్క సన్నిధిలో ప్రవేశించిపోతున్నారు. ఈ యొక్క ఆలయంలో ప్రధాన ఆలయంతో పాటుగా పక్కన నవగ్రహాలు కూడా చూడొచ్చు మీరు, నవగ్రహ దేవతలు.
ఆంజనేయ స్వామి విగ్రహం చిన్నగా. అదేవిధంగా ఈ యొక్క ఆలయం యొక్క చరిత్ర చెప్పాలంటే సుమారు 400 సంవత్సరాల క్రితం లింబాద్రి అనే దాసుడి యొక్క vaddadi గ్రామంలో భిక్షాటన చేస్తూ చెరువు గట్టున ఉన్న చింత చెట్టు కింద ధ్యానం చేస్తూ ఉండేవాడట. ఒకరోజు ఆయన ధ్యానంలో లీనమైపోయినప్పుడు లక్ష్మీ Narasimha Swamy మెరుపుతో పుట్ట నుండి స్వయంభుగా వెలుస్తున్నప్పుడు లింబాద్రి అనే దాసుడు ఆ దృశ్యం చూడడంతో స్వామివారు కొంత భాగం మాత్రం వెలిసి అక్కడికక్కడ ఆగిపోయాడు అన్నమాట. అందుకే స్వామివారు ఇక్కడ మనకు సగభాగం మాత్రమే దర్శనమిస్తూ ఉంటాడు. ఇది మన లింబాద్రి దాసుని యొక్క సమాధి చూడవచ్చు మీరందరూ కూడాను. ఈ లింబాద్రిని ఈ యొక్క దాసుడి పేరు మీదుగానే ఈ యొక్క ఆలయానికి లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి అని పేరు రావడం జరిగింది. పూర్వమైతే ఈ గ్రామంలో ఏనుగు కూడా ఈ పరిసరాల్లో తిరిగేదట. అదే ఈ ఏనుగు. చాలా అంటే చాలా బాగుంది ఆలయ ప్రాంగణము, ప్రశాంతమైన వాతావరణం, చెరువు గట్టు, ఇదంతా కూడా చెరువు. ఈ చెరువు గట్టునే ఈ యొక్క లింబాద్రిని మహా దాసుడైతే ప్రతిరోజు కూడా ధ్యానం చేస్తూ ఉండేవాడు. నీటి సౌకర్యం కూడా చాలా బాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి శనివారం అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు కాబట్టి గ్రామస్తులు, వచ్చిన భక్తులు కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తూ ఉంటారు. చూడొచ్చు మీరందరూ కూడాను. ఆలయంలో దీపారాధన కొరకు ఈ విధంగానైతే ఒక దీపావళి పండగలాగా దీపాలు వెలిగించుకోవడానికి చాలా బాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరందరూ కూడాను. ఇప్పుడైతే అన్నదాన కార్యక్రమానికి అయితే భోజనానికి వేలైంది. చూద్దాం పదండి. Jai sriram. మొత్తానికైతే ఇదన్నమాట ఈరోజుటి మన లింబాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయము. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే కొట్టేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జై srimannarayana, విజయ srimannarayana, Jai sriram, విజయ sriram.